హిందూ భక్తులకు, మన హిందూ సహోదరులకు, మన గణపతి ఉత్సవాలు నిర్వహించే మన సోదరులకి అందరికీ కూడా మన హిందువులు అందరం కలిసి మహాగణపతి ఉత్సవాలు ఎంతో రంగరంగ వైభవంగా చేస్తున్నాం. కానీ మా గణపతి మన మందిరాల్లో మన గణపతి దగ్గర అన్య మతస్థులు ఏలెత్తి చూపించకుండా, అన్య మతస్థులు ఏలెత్తి చూపించకుండా, వాళ్ళ చేత మనం మాటలు పడకుండా, వాళ్ళు మనల్ని విమర్శన చేయకుండా మనము వినాయక నవరాత్రులు చాలా అద్భుతంగా ఆత్మాభిమానముగా సంతోషముగా పట్టుదలతో చాలా గొప్పగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించాలి. మన మండపాల్లో పిచ్చి పిచ్చి పాటలు, ఈ రకరకాల డ్యాన్సులు మనకి సాంస్కృతానికి, మన సంస్కృతికి అద్దం పట్టేట్టు మనం చేయాలి. కానీ ఎయ్యయ్యో మనం పెట్టి మన ఇల్లులు మనం పోగొట్టుకుంటున్నామని చాలామంది మన హిందూ సోదరులు విమర్శ చేస్తున్నారు. అలాంటి పని ఈ సంవత్సరం చెయ్యొద్దు. ఈ సంవత్సరం అంతా కూడా గణపతి నవరాత్రులు హిందువులు చాలా గొప్పగా ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడేట్టు చేశారు, చాలా గొప్పగా చేశారు. అన్ని అన్య మతస్థులు ముక్కు మీద ఏలేసుకునేట్టు మనం ప్రవర్తించాలి. ఎన్నో భజనలు, ఎన్నో భరతనాట్యాలు, ఎన్నో హరికథలు, బుర్రకథలు ఎన్ని వెనకటి రోజుల్లో మన పెద్దలు మన జ్ఞానోదయం అయ్యేట్టు మన భగవంతుడి గురించి గొప్పగా ఎన్నో చెప్పారు. మనకి ముక్కోటి దేవతలు ఉన్నారు. మనకి ఏం కరువు? మనం ఎంతమందిమి, మన హిందూ బంధువులు ఎంతమంది, మనం అందరము కూడా ఒక తాటి మీద నడవాలి. అఖండ భారతదేశము పంచభూతాలు సంచరించినంత కాలము హిందువులే రాజ్యాధికారంలో ఉండాలి. హిందూ సోదరులు గుర్తుపెట్టుకోండి, మనకి కులముతో పేర్లొద్దు, మన హిందూ సోదరులు అందరం ఒకటవ్వాలి, గణపతిని పూజించాలి. జై భవ విజయ్ భవ సకల సామ్రాజ్య లక్ష్మీనివాస మహానుభావుడు మోదీ గారు ఉన్నాడు ఇవాళ మనకి గుండెల్లో దాచుకోవాలి. అఖండ భారతదేశం మొత్తం కూడా తల ఎత్తుకొని ప్రపంచం ముందు ఇలా తిరుగుతుందంటే అది మన మోదీ గారి యొక్క సంకల్ప బలం. ఇవాళ ప్రపంచంలో భారతదేశం అంటే ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందింది. అలాంటి నాయకుడు మన చేతిలో ఉండాలి. మనం ప్రతి ఓటు కూడా భారతీయ జనతా పార్టీకే వేయాలి. అప్పుడే భారతదేశము ప్రపంచంలో నెంబర్ 1 స్థానానికి వస్తుంది. ప్రతి హిందువు నెంబర్ 1 స్థానంలో ఉంటాడు. సోదరులారా, గుర్తుపెట్టుకోండి, అన్య మతాలలోకి మీరు వెళ్ళవద్దు. ముక్కోటి దేవతలు మనందే, మనల్లో మన దగ్గరే ఉన్నారు. పంచభూతాలు మనందే ఉండయి. ముక్కోటి దేవతల నామస్మరణ ఎంతో ముఖ్యం మనకి. నా మాట వేదవాక్కుగా భావించండి. గణపతి నవరాత్రుల్లో పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి ఎగురులు ఎత్తేయండి. హరే నామ సంకీర్తన, ఓ నమ శివాయ సంకీర్తన, పిచ్చి పిచ్చి పాటలు అసలు పెట్టొద్దు. నీలకందరా దేవా దీనబాంధవా రావా సినిమా పాటే ఎంత గొప్పగా ఉంటుంది. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు, మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు శివుడు ఎలా ఉంటాడో మన కళ్ళ ముందు చూపించాడు. రావణ బ్రహ్మ ఎలా ఉంటాడో మన కళ్ళ ముందే చూపించాడు. మహాదేవుడు విష్ణుమూర్తి ఎలా ఉంటాడో చూపించాడు. కృష్ణ పరమాత్ముడు చూపించాడు. సత్యనారాయణ స్వామిని చూపించాడు. రాముడు చూపించాడు. ఎన్నో జ్ఞానబోధలు చేశాడు మన రామారావు గారు సినిమాల్లో. ఆ పాటలు పెట్టండి, మన వాళ్ళందరూ గెలిపేయండి. 9 రోజులు నవరాత్రులు చేయండి, ఉత్సవాలు చేయండి, కుంకుమ పూజలు చేయండి, అభిషేకాలు చేయండి, వ్రతాలు చేపియండి. మన పిల్లలను కూడా మన హిందూ మతం గురించి నేర్పండి. ఉపన్యాసాలు చెప్పే వాళ్ళని పెద్దలను తీసుకొచ్చి చెప్పించండి. ఇది నా యొక్క ఆత్మతో ప్రశాంతతో నేను వేడుకుంటున్నాను. హిందూ సోదరులారా, మీరు తల వంచి వినాయకుడు పాదాలు పట్టుకొని, స్వామి నువ్వు మమ్మల్ని ముందుండి నిలబెట్టి నడుపు, తల ఎత్తుకు తిరిగేట్టు నువ్వు చెయ్యి, తల వంచి నీ పాద పూజ మేము చేస్తాం అని మొక్కండి. ఈ సంవత్సరం విజయ్ విజయ్ భవ విజయ్ భవ అంటూ వినాయకుడిని మనం చక్కగా చేద్దాం, పూజలు అందుకుందాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం హరి ఓం హరి ఓం. ఏడుగొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కులవాడ వడ్డీ కాసులవాడ అడుగు దండాలవాడ నిత్య కళ్యాణవాస పచ్చ తోరణాలవాడ నిత్య సాంబ్రాణివాస లక్ష్మీ నివాస గోవింద గోవింద మహాగణపతి మహాగణపతి నమో నమః. ఓ నమ శివాయ. జై భవ.